హలో, ఇవాళ మనం chicken fry చేసుకుందాం. చూడండి నేను ఎలా చేస్తున్నాను. మీకు తెలియదని కాదు, ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం ఏం చేయాలంటే పెరుగుతో మజ్జిగైనా పర్వాలేదు, పులిసిపోయి ఉంటుంది కదండి, దాంతో మనం బాగా ఈ చికెన్ ముక్కల్ని కట్ చేయాలన్నమాట. ఇవి చికెన్ జాయింట్స్ ఉంటాయి కదా, అవి నాలుగు లెగ్ పీసెస్ తీసుకొచ్చారు. నేను మా హస్బెండే ఉంటామండి, దానికోసమని తక్కువే తీసుకొచ్చారనమాట. సో ఈ విధంగా ముందుకు మజ్జిగతో బాగా కడిగేసిన తర్వాత మళ్ళీ మంచి నీళ్ళలో ఇంకొకసారి కడుక్కొని నీళ్ళు లేకుండా ఇలా పిండుకోవాలి. పిండుకొని ఇలాగా సపరేట్గా వేరే గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం మసాలాలన్నీ వేసుకుంటాం కదా. నీట్గా కడిగేసుకోవాలండి, చుక్క నీళ్ళు కూడా లేకుండా. అన్నీ ఎక్కువ ఉంటే కనుక ఇలాగా ఒక సైడ్కి పెట్టి ఇలాగ వారిస్తే నీళ్ళన్నీ పోతాయి. మనం నాలుగు పీసులే కాబట్టి గట్టిగా పిండి నేను తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత చుక్క నీళ్ళు కూడా లేకుండా చూసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనలా ఘాట్లు పెట్టించుకోవాలి. అక్కడ చికెన్ షాప్ వాడు పెట్టమంటే పెడతాడు. చూడండి, నీళ్ళు ఇంకా ఏమైనా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళన్నీ వంపేసుకొని తర్వాత మనం ఫస్ట్గా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు, హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి నేను. ఫుల్ స్పూన్ కారం కావాలి, కారం బాగానే పడుతుంది చికెన్కి, బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. తర్వాత ఇలాగ ఉప్పు కారం పసుపు వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే ధనియాలు జీలకర్ర మనం పెట్ దంచుకొని పెట్టుకోవాలి. ఉప్పు పసుపు బాగా వేసుకోవాలండి. పసుపు పసుపు కాదు కారం. కారం మీరు ఎంత కారంగా తినగలిగితే అంత వేసుకోండి. నేనైతే ఫుల్ స్పూన్ వేసాను, ముందు హాఫ్ స్పూను తర్వాత హాఫ్ స్పూన్ వేసాను అనమాట. ఇదేమో ధనియాలు జీలకర్ర. ఇంకా నా దగ్గర దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు దంచి పెట్టుకున్న పొడి ఉంది, అదొక చిటికెడు కలుపుతాను. ముందు ఇవి బాగా మ్యారినేట్ చేయాలి. వీటికి బాగా పీసెస్కి పట్టించాలండి. అందుకోసమని మనం పీస్కి ఘాట్లు కూడా పెట్టించుకుంటే చాలా బాగా అందులోకి అవుతుంది. తర్వాత మనం ఫ్రై చేసాక కూడా డీప్ వరకు ఉడికిపోతాయి అన్నమాట. డీప్ డీప్గా బాగా ఫ్రై అవుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. ఇలా బాగా పట్టించిన తర్వాత మనం అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు పెడదాం. ఎంత బాగా చేత్తో ఎలా ఎలా అనుకుంటూ ఉంటే చాలాసేపు వరకు మనం దానికి బాగా మసాలా ఎక్కుతుంది అనమాట. ఇగోండి, నేను ఈ దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, కొం ఒక కొంచెం యాలకుపళ్ళు వేసి నేను పౌడర్ చేసుకుంటాను. ఆ పౌడర్ అండి ఇది. చికెన్కి అయితే ఇది కంపల్సరీగా ఉండాలి. ఇలాంటి మీ దగ్గర లేకపోతే ఏదన్నా చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి సరిపోద్ది. ఇది పెరుగు అండి, ఒక స్పూన్ పెరుగు వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ చెక్క, ఫుల్ హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలి.
ఇక్కడ ఉప్పు నేను వేసినప్పుడు పడలేదు, సారీ, మీరు వేసుకోండి. నేను ఉప్పు వే వేయడం చూపించలేదు, స్కిప్ అయిపోయింది కొంచెం. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాలు, జీలకర్ర, అలాగే దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, ఇలాచీ మూడు కలిపినటువంటి పొడి, లేదంటే నువ్వు మీరు మిక్సీలో వేసుకొని పొడి చేసుకుని మిక్సీలో వేసుకొని రుబ్బుకున్న పేస్ట్ అయినా పర్వాలేదు, పొడి అయినా పర్వాలేదు, వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా బాగా మాలిష్ చేయాలన్నమాట. వీటికి బాగా అవి పట్టించాలన్నమాట. అలా మన చేత్తోనే కొంతసేపు మ్యారినేషన్ అలా చేస్తూ ఉంటే చాలా బాగా వాటికి ఎక్కుతాయి అన్నమాట. పీసెస్కి ఎక్కిన తర్వాత చాలా టేస్ట్ వస్తుంది. మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. వాటర్ కూడా దిగుతుంది. ఇలాగ బాగా మ్యారినేషన్ చేసేసి బాగా చుట్టూ ఉన్న మసాలాలు కూడా దానికే ఎక్కించి ఎక్కడ బాగా కొంతసేపు ఇలా ఇలాగా మసాలా అంతా బాగా వాటికి ఎక్కించిన తర్వాత మూతేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. కొంచెం వాటర్ లాగా వస్తుంది. అంతవరకు అయితే టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ మీ ఇష్టం. పక్క టైం ఉంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కూడా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు. టెన్ మినిట్స్ అయితే కంపల్సరిగా ఒక పక్కన పెట్టేసి ఉంచండి. అప్పుడు మనం నూనె మరబెట్టుకుందాం. ఇప్పుడు నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచానండి. నూనె కూడా ఎక్కువేం వేయక్కర్లేదు, దానికి సరిపడగా వేసుకోండి. నేనైతే చాలా కొంచెం వేస్తున్నాను, ఇది సరిపోదు, ఇంకొంచెం వేసుకుందాం. ఇదిగోండి, ఇంత నూనె వేస్తే సరిపోద్ది. మీరు కూడా అలాగే ఫోర్ స్పూన్లు ఉంటాయి. ఇది నేను తీసుకున్నటువంటి స్పూన్తో అంత ఫోర్ స్పూన్లు వేయండి, సరిపోద్ది. తర్వాత మనం దీనిలో మనం ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతా స్లో మీద చేయాలండి, సిమ్లో పెట్టుకోవాలి. ఒకేసారి పెద్ద మంట పెడితే మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని స్లోగా మనం ఫ్రై చేసుకుందాం. ప్రతి పీసు కూడా మనకి నూనెలో మునిగినట్టుగా ఉండాలి. ఎక్కువ పీసెస్ అనుకోండి కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలి. కాకపోతే ఎక్కువ పీసెస్కి ఇంత చిన్న కళాయి అయితే పనిచేయదు, కొంచెం ఎడల్పుగా ఉండే దాంట్లోనే ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒక పక్కన ఎగితే ఒక పక్కన ఎగదు. ఈ ఫోర్ పీసెస్కి కరెక్ట్గా ఈ కళాయి సరిపోతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత కొంచెంసేపు చూసుకోండి, బేగా మనకి హీట్ వల్ల కిందన పట్టేస్తాయి అన్నమాట. కొంచెం ఇలా ఇలా షేక్ చేసేసి తర్వాత మనం మన దగ్గర ఉన్నటువంటి గరిటతోనో పుల్లతోనో దేనితోనో ఇలాగ కొంచెం కొంచెం జరుపుకోవాలన్నమాట. ఎక్కడ మళ్ళీ ఆ కళాయికి అంటిపోకుండా వేడి ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు వేస్తూ ఉంటాం కాబట్టి అలా చేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ వేగనివ్వాలండి. అప్పుడు ఉడుకుతాయి అన్నమాట. లోన వరకు ఉడికి మనకి ఏమవుతుందంటే చికెన్ జాయింట్స్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇంకా రాలేదు చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వస్తుందండి వాటర్ వచ్చి ఈ ముక్కలేమో కొంచెం బాయిల్ అయిపోయినట్టు కూడా కనబడతాయి మూత పెట్టడం వల్ల. అదే మూత పెట్టకపోతే అలాగ డైరెక్ట్గా ఏమవుతుందంటే ఫ్రై అయిపోతుంది, లోన సరిగా ఉడకదు. ఇలా చేసుకుంటే మనకు లోన లోన వరకు డీప్గా ఉడికి డీప్ వరకు ఒకే టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, చేసి చూడండి. ఇలా చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ అలాగ టెన్ మినిట్స్ నీరు వచ్చినంత వరకు ఉడికిపెట్టేసిన తర్వాత తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కూడా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే బేగా మాడిపోతుంది కదా ఎక్కువ మంట పెడితే. ఇలా నిదానంగా చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుందండి, కానీ ఓపుకుంటే బాగుంది. చూడండి ఇప్పుడు ఇగురులో నుంచి నీరు, నీరులో నుంచి అన్ నూనె మొత్తం బయటకు వచ్చింది అనమాట. ఇప్పుడు నూనె కూడా మళ్ళీ ఆ ముక్కలకే పట్టేటట్టుగా మనం అలాగ ఫ్రై చేయాలి. నూనె ముక్కలే లాగేసుకుంటాయి అనమాట, అసలు నూనె కూడా ఉండదు. ఆ నూనె మొత్తం ముక్కలు లాగినట్టుగా మనం ఫ్రై చేస్తే ఫ్రై అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుందండి. నిమ్మకాయ వేయడం వల్ల అంత టేస్ట్ వస్తుందండి. నిమ్మకాయ మనకి మజ్జిగ, అదే మజ్జిగ కాదండి, గడ్డ లాంటి పెరుగు వేసుకోవాలి. మజ్జిగ వేసుకుంటే ఫుల్ వాటర్ వాటర్గా అయిపోతుంది కాబట్టి మజ్జిగ మాత్రం వేయకూడదు, పెరుగే వేయాలి. దీనివల్ల ఇంత టేస్ట్ వస్తుంది అనమాట ఈ chicken fry. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఎక్కడ కూడా కళాయికి అంటుకోకుండా వచ్చిందనమాట. ఒకవేళ మీకు అంటిపోతుంది అనుకున్నారనుకోండి, వెంటనే మూత పెట్టేసి ఆఫ్ చేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కొంచెం అది వెట్టగా అయిపోయి అలాగా దాని నుండి వదిలేస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా chicken fry మొత్తం అయిపోయింది కదా, నేను మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఇప్పుడు తీస్తానమాట. చూడండి అసలు కళాయికి ఎక్కడ అంటుకోలేదు. మూత పెట్టి అలా మనం తీసేస్తే కనుక అసలు ఇంకా కళాయికి అంటుకోదు. మనం ప్రెస్ చేసి ఇలా ఇలాగా గీకి గీకి తీయక్కర్లేదు కూడా, అంత నీట్గా వస్తుంది. ఇంకా అయిపోయిందండి. చూడండి ఇలా అంటున్నా కూడా స్పూన్తో వచ్చేస్తుంది అనమాట. అన్ని పీసెస్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి అన్నీ సరిపోయి, మనం కలుపుకున్నప్పుడే ఒకసారి టేస్ట్ చూడాలన్నమాట, ఉప్పు అది సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకుంటే సరిపోద్ది.
చూడండి ప్రతి ముక్క ఎంత బాగా ఫ్రై అయిందో. నేను ఇప్పుడు తీస్తున్నాను చూడండి. ఇదండి మా ఫ్రై. ఇంకెందుకు ఆలస్యం, రేపు సండే కదా, ఇవాళ వెళ్ళి చికెన్ తెచ్చేసుకొని మ్యారినేషన్ చేసుకొని రేపు ఫ్రై చేసుకొని తినేయండి. చూడండి అసలు కళాయికి ఏం కూడా ఇలా అంటుకోలేదు, అసలు మాడిపోలేదు. ఈ ఎగురు తీసుకు ఇది కూడా ఎగురులా వచ్చింది కదా ఈ ఫ్రై, ఇది ఆ చికెన్ పీసెస్ మీద మనం అద్దేస్తే సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుందండి, చేసి చూడండి. Thank you for watching.